తాగటం, వాగటం, కుటుంబ సభ్యులపై చేయి చేసుకోవటం, ఇది ఆ ఇంటి పెద్ద వాలకం. వద్దు తండ్రి, అలా చెయ్యొద్దు అని దండం పెట్టి మరీ వేడుకున్నాడు ఆ పుత్రరత్నం. But no use. పొద్దున్నే లేవటం, పీకల దాకా తాగటం అలవాటుగా మార్చుకున్నాడు. చివరికి అదే అలవాటు అతన్ని బలి తీసుకుంది. ఇంతకీ ఏం జరిగింది?
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం దేవుని తండాకు చెందిన ఇతను తిరుపతి నాయక్. తాగుడుకు బానిసై కుటుంబ సభ్యులతో గొడవకు దిగడం అలవాటుగా మార్చుకున్నాడు. తాగుడు ఆపేయాలని, మంచి మనిషిలా ఉండాలని చాలాసార్లు వేడుకున్నారు. ఫలితం లేకపోవడంతో మందలించారు. ఏం చేసినా తిరుపతి నాయక్లో మార్పు రాలేదు. రాను రాను మరింత శాడిస్ట్ గా మారాడు. 3 రోజుల క్రితం ఇంట్లో 10,000 తీసుకుని బయటకు వెళ్లిపోయాడు తిరుపతి. ఫుల్లుగా మద్యం తాగొచ్చి భార్యతో గొడవకు దిగాడు. డబ్బులివ్వాలని నోటికొచ్చినట్టు వాగాడు. డబ్బుల్లేవని చెప్పిన భార్యపై చేయి చేసుకున్నాడు. తల్లిపై తండ్రి దాడి చేస్తుండగా కూతురు లావణ్య గమనించింది. అదే విషయాన్ని సోదరుడు రాజేష్ కు ఫోన్లో వివరించింది. దీంతో దేవుని తాండాకు కారులో బయలుదేరాడు రాజేష్. ఊళ్ళోకి వస్తుండగా దారిలో తిరుపతి నాయక్ కనిపించాడు. అప్పటికే తండ్రిపై ఆగ్రహంతో రగిలిపోయిన రాజేష్ కారుతో ఢీకొట్టాడు. 3 సార్లు అదే పని చేశాడు. అయితే అది గమనించిన స్థానికులు రాజేష్ కారును అడ్డుకున్నారు. తీవ్ర గాయాలైన తిరుపతయ్యను 108లో వేములవాడకు ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించి మార్గ మధ్యలోనే చనిపోయాడు తిరుపతి. మద్యానికి బానిసై ఆ మత్తులో తానేం చేస్తున్నాడో మర్చిపోయాడు తిరుపతి. తాగుడు వాగుడుతో కుటుంబంలో పలుచనయ్యాడు. కన్న కొడుకు చేతిలోనే హతమయ్యాడు. తిరుపతి సోదరుడు రాములు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.